ఆన్లైన్ చదువుల కన్నా పుస్తకాల ద్వారా చదవడం చాలా ఉపయోగకరమని, విద్యతోనే ఉన్నత శిఖరాలు చేరుకుంటామని లయన్స్ క్లబ్ అధ్యక్షులు కటకం శ్రీనివాస్, డాక్టర్ నాగరమేష్ అన్నారు. vemulawada పట్టణంలోని శాఖా గ్రంథాలయానికి నాగరమేష్ శనివారం దాదాపు 20,000 విలువైన పుస్తకాలను లైబ్రేరియన్ అనిత చేతుల మీదుగా పాఠకులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుస్తకాలు చదవడం వల్ల జ్ఞానం పెరుగుతుందని, పాఠ్యాంశంపై పట్టు పెరుగుతుందన్నారు. లైబ్రేరియన్ అనిత మాట్లాడుతూ ఇటీవలే నూతనంగా నిర్మాణం పూర్తి చేసుకున్న గ్రంథాలయంలో పూర్తిస్థాయి పుస్తకాలు లేవని, దాతలు పుస్తకాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు, పాఠకులు లయన్స్ క్లబ్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు నాగుబోత్ రవీందర్, రిటైర్డ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెలలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయని చదువుకునే రీడర్స్ అడిగినందువల్ల ఇంకా వాళ్ళకి బుక్స్ కావాలంటే మూడోసారి బుక్స్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి మా లయన్స్ క్లబ్ ఆఫ్ vemulawada కూడా సహకరించారు. అలానే టీచర్స్ చాలామంది హాజరైనందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మన లైబ్రరీకి చాలా బుక్స్ నీడ్ ఉంది. దయచేసి పుర ప్రముఖులు, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ ఎవరైనా సరే ఎంతో కొంత వాళ్ళకి తోచినంత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క 5 పుస్తకాలు ఇచ్చినా కూడా మన లైబ్రరీలో చాలా బుక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ముందుకొచ్చి లైబ్రరీకి సహకరించాలని కోరుకుంటున్నాను.
మా లయన్ శ్రీ డాక్టర్ నాగా రమేష్ గారి చేతుల మీదుగా ఇది మూడవసారి గ్రంథాలయంకు బుక్స్ ఇవ్వడం. ఇది మీడియా ద్వారా తర్వాత లయన్స్ చేసే యాక్టివిటీస్లో భాగంగా మేము ప్రచారం ఏంటంటే ఇంకెవరన్నా ఈ గ్రంథాలయానికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజల దృష్టికి తీసుకొస్తున్న మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు ఏ కార్యక్రమం చేసినా 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో శ్రీ డాక్టర్ నాగా రమేష్ గారు ఈ బుక్స్ ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు. మా లయన్స్ క్లబ్ తరఫున వారికి నమస్కారాలు. Thank you.
అన్ని దానాలలో కన్నా విద్యాదానం గొప్పది. ఈరోజు ప్రభుత్వ శాఖ గ్రంథాలయం వారు కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, విద్యార్థులకు కొన్ని బుక్స్ నీడిగా ఉన్నాయని చెప్పి మా లయన్స్ క్లబ్ సభ్యుడైన డాక్టర్ నాగా రమేష్ గారికి తెలియజేయగానే వారు మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో ప్రభుత్వ శాఖ గ్రంథాలయానికి దాదాపు 40,000 రూపాయల గల 75 బుక్స్ గ్రంథాలయానికి విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇట్టి బుక్స్ భవిష్యత్ విద్యార్థులకు ఎంతో జ్ఞానాన్ని పెంపొందించి వారు ఉన్నతమైన విద్యలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. మరియు ముందు ముందు ఈ ప్రభుత్వ గ్రంథాలయానికి సంబంధించి ఏమైనా పుస్తకాలు ఏవైనా ఆర్థిక సహాయం కావాలన్నా అందరూ సహకరించి తోడ్పడగలరని మా లయన్స్ క్లబ్ తరఫున తెలియజేసుకున్నాము.